और वो पब्लिक सेक्टर का दोंगाला भाई भरता है और ये एफएल अलावा प्रति निवेश और हां तो तुम से पूछना है పొరుగు రాష్ట్రమైన కర్ణాటకలో ఇటువంటి ఈ సెల్ ఫోన్ దొంగతనాలు కూడా జరుగుతున్నాయి ఈ సెల్ ఫోన్ దొంగతనాలు జరగడం వాటిని తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్లోను తర్వాత చెన్నై తెలంగాణ రాష్ట్రం రాష్ట్రంలో హైదరాబాద్లోను అమ్మడం అనేది జరుగుతోంది అదేవిధంగా ఈ కర్ణాటక రాష్ట్రంలో సుమారుగా యాభై ఆరు సెల్ఫోన్లు దొంగతనం చేసి వాటిని తీసుకొని వివిధ ప్రదేశ ప్రదేశాలలో అమ్మడానికి పోతున్నటువంటి డోనుకు డ్రోన్కు చెందిన ఎలికల శశికుమార్ కేసీను మరియు చట్టంతో ఇదే విభేదించబడిన ఇద్దరు బాలులు వీళ్ళంతా ఫిట్ ఫిట్ ప్యాక్ రూపంలోనూ ఇతర రూపాల్లో సెల్ ఫోన్లు దొంగతనం చేయడం వాటిని పోయి చెన్నై హైదరాబాద్ వంటి చోట్ల అమ్మడము అనేది ఉంది దీనికి సంబంధించి యాభై ఆరు సెల్ఫోన్లు మనం కోడుమూరులో ఒక ప్రత్యేక సమాచారం మీద కోడుమూరు ఎస్ఐ గారు నేను మరియు మా సిబ్బంది మా యొక్క ఎస్వి గారు తర్వాత డిఎస్పి గారికి వచ్చిన సమాచారం మేరకు వీరి ఇరువురిని అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి యాభై ఆరు ఫోన్లు మనము రికవర్ చేయడం జరిగింది అయితే ఈ ఫోన్లన్నీ కర్ణాటక రాష్ట్రం చెందినటువంటి ప్రతి ఫోను కూడా ఏదైతే మేము రికవరీ చేస్తున్నాం ఫోన్ ప్రతి ఫోన్కి కూడా ఐఎంఏ ద్వారా ఆ కర్ణాటక రాష్ట్రంలో ఉండే ఎవరైతే ఈ పోగొట్టుకున్న సెల్ ఫోన్ ఓనర్లు ఉన్నారో వాళ్ళందరినీ ఇక్కడికి పిలిపించి వాళ్ళకు అందరికీ వాళ్ళ ఫోన్లు అప్పజెప్పే విధంగా మా యొక్క పోలీస్ శాఖ మా ఎస్పీ గారు చే